స్వాగతం రేపు శనివారం రోజున తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క రామగుండంలో పర్యటించనున్న సందర్భంగా ఏర్పాట్లలో భాగంగా ప్రధాన చౌరసాల సభా ప్రాంగణానికి ఏర్పాట్లను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పరిశీలించారు संड <laughs> <laughs> మా నాయకులు ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసి ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా పూర్తిగా అవగాహన చేసుకొని ఖచ్చితంగా రామగుండాన్ని పూర్వం తీసుకురావాలి రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కట్టాలి రామగుండంలో ఉన్నటువంటి రైతు ప్రాంతాల్లో సాగునీరు తాగునీరు ఇవ్వాలి గోదారకని రామగుండం కార్పొరేషన్లో సింగరేణి ప్రాంతాల్లో చదువుకున్న నిరుద్యోగుల ఉద్యోగ కల్పన కల్పించాలి ఈ ప్రాంతాన్ని మెడికల్ హబ్తో పాటు బిజినెస్ హబ్గా అదే ఈ ప్రాంతాన్ని మరొకసారి అన్ని రకాలుగా ఆదుకోవాలి అభివృద్ధి చేయాలో ఒక సంక్షేమం మాట ఏదైనా ఎన్నికల ముందు ఇచ్చినామో దాన్ని నిలుపుకోవడానికి ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో మా నాయకుడు సీధర్బాబు గారి యొక్క ఆలోచనను వారి యొక్క సహకారంతో మరి రేపు రామగుండానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు స్వయంగా వారు పర్యవేక్షిస్తున్న సందర్భంగా యావత్ రామగుండం ప్రజలు ఉత్తర తెలంగాణ పెద్దపల్లి జిల్లా పక్షాన వారికి ఘనస్వాగతం పలుకుతా ఉన్నాం వారి ప్రాంతంలో వచ్చే వన్ ఎయిటీ ఎయిట్ ఏర్తో పాటు పాయిలెట్ ప్రాజెక్ట్గా ఓసీపీ ఫోర్ దాన్ని హైడల్ ప్రాజెక్ట్ కింద తీసుకురావడానికి ఒక ఆలోచనతో రామగుండం బాగుపడాలని ఉత్తర తెలంగాణలో ఒక పవర్ హబ్గా ఎన్టీపీసీ ద్వారా త్రీ టూ ఎయిట్ హండ్రెడ్తో పాటు మరి ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ వన్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్తో పాటు గ్రీన్ ఎనర్జీ అంటే సోలార్ ప్రాజెక్టులు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వంద కోట్లతో ఎస్టీపీ నిర్మించే కార్యక్రమానికి పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రారంభించడానికి కనుక వస్తున్న నాయకునికి ఘనస్వాగతం పలకడానికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను